బాబా లేడా? లేడా?
ఇంట్లోకి ప్రవేశించినప్పుడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో అర్జునవాడ ప్రాంతంలో మనం ఉన్నాము. ఇక్కడ మరి శ్రీరామునికి సంబంధించినటువంటి అయోధ్య నుంచి విచ్చేసినటువంటి అక్షింతల కార్యక్రమము మరి ప్రతి ఇంటి ఇంటికి మరి భక్తిపూర్వకంగా మహిళలు ఉత్సాహంగా పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. అయితే శ్రీరాముడు సర్వసులక్షణుడు. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. 1000 నామాలలో అతి పవిత్రమైనది, అతి ఆదర్శ పూజనీయమైనది రామనామము. రామనామము ఈరోజు ఒక వ్యక్తిని మంచి వర్ణనాతీతంగా చక్కనివాడా కాదా అని తెలియజేసేటటువంటి విధంగా మాట్లాడాలంటే అతనికేమి శ్రీరాముడు లాంటి వాడు అని అంటారు. అంటే ఆదర్శ పురుషుడు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆదర్శ పూజనీయమైనటువంటి పురుషుని యొక్క అక్షంతల కార్యక్రమము మరియు ఇక్కడ మరి బాల్కొండకు సంబంధించినటువంటి బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించబడుతున్నది. మరింత సమాచారం అడిగి తెలుసుకుందుకు మనతో పాటుగా ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీరామ్. ఈరోజు బాల్కొండ గ్రామంలో శ్రీరామ పూజిత అక్షింతలు గడప గడపకు వితరణ కార్యక్రమము బ్రహ్మాండంగా కొనసాగుతున్నది. దాంట్లో పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు పురుషులు, బజరంగ్ దళ కార్యకర్తలు, అలాగే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. రామనామ సంకీర్తనతో గడప గడపకు ఈరోజు అక్షంతల వితరణ జరుగుతున్నది. దశాబ్దాల కాలం నాటి కల నెరవేరిందనే ఉత్సాహంతో మరి ఈరోజు జరుగుతున్నటువంటి అక్షంతల వితరణ. ఈ అక్షంతలు తీసుకొని 22వ తేదీ నాడు మన ఇంటి పెద్ద చేత ఈ అక్షంతలను తలపై చల్లిపించుకోవాలి. అవి రామ ఆశీర్వాదం కింద మనము ఆ పెద్దవారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటాం. అలాగే రాత్రి సాయంకాలం తర్వాత మన ఇంట్లో పూజ చేసుకొని ఐదు దీపాలను తక్కువ కాకుండా దీపాలను ఇంటి ముందు వెలిగించుకుంటాం. మరియు అదే దీపావళి పండుగ కంటే ఎక్కువ ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి మనం శతాబ్దాల కల నెరవేరింది. ఈ నెరవేరిన కలను అతి ఉత్సాహంతో ఎంతో భక్తి పూర్వకంగా నిర్వహించుకోవాలని గ్రామ గ్రామాన, గడప గడపన ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ముందుకు తీసుకెళ్తా ఉంది. దీనికి పూజ్య సాధు సంతులు మార్గనిర్దేశం చేశారు. కాబట్టి భవ్యమైనటువంటి ఆ రామ మందిర ప్రతిష్టాపన 22 నాడు జరుగుతున్నది. కాబట్టి భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు కూడా మన భారతదేశం వైపు చూస్తున్నాయి. 22 కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడా ఆ రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అని. కాబట్టి ఆ రోజు మాత్రం అందరూ భక్తి శ్రద్ధలతో గ్రామ గ్రామాన అన్నదాన వితరణ చేసుకుంటారా, లేదా అభిషేక కార్యక్రమాలు చేసుకుంటారా, పూజా కార్యక్రమాలలో ప్రతి ఇంటి ఇంటికి మనం దాంట్లో పాల్గొందాం. ఆ రాముని యొక్క కృపను మనం పొందుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.